నమస్తే, welcome to our channel. వరుస హిట్లతో మంచి ఫామ్ లో ఉన్నప్పుడు వివాదంలో చిక్కుకుంది నేషనల్ క్రష్ Rashmika Mandanna. అసలు వివాదంలో చిక్కుకోవడం ఏంటి, అసలు ఆమె ఏం వ్యాఖ్యలు చేసింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Hemasundar గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, పుష్ప టూ కానివ్వండి, చావా కానివ్వండి, ఈ వరుస సినిమాలతో సూపర్ హిట్లు అందుకునుంది Rashmika Mandanna. మరి చావా సక్సెస్ మీట్లో వచ్చేసి నేను I'm from Hyderabad అని చెప్పి అన్న వ్యాఖ్యలకు కర్ణాటక వాళ్ళు, కన్నడికులు అయితే చాలా సీరియస్ అవుతున్నారు. ఎందుకంటే ఆమె స్వస్థలం కర్ణాటక కాబట్టి. మరి ఏంటి సార్, ఆమె ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేసింది, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే తెలుగులో ఎక్కువ సక్సెస్లు ఉన్నాయి. రష్మిక అంటే తెలుగు. కన్నడంలో అంతకుముందు స్టార్టింగ్లో కన్నడం చేసినా కానీ, కన్నడ అమ్మాయి అయినా కానీ ఎక్కువ తెలుగు హీరోయిన్గా ముద్రపడిపోయిందని చెప్పుకోవాలి. బహుశా ఆ ఉద్దేశంతో అమ్మాయి అయి ఉండొచ్చు, లేదా మెట్టినిల్లు హైదరాబాద్ కాబోతుంది అనే ఉద్దేశంతో కూడా అయి ఉండొచ్చుగా, అక్కడ అవకాశం ఉంది. దాంతో కన్నడిగులు మొదటి నుంచి కూడా ఆ అమ్మాయి మీద గురువుగా ఉన్నారు. గతంలో కూడా ఇలాంటి విషయంలోనే ఆ మధ్యన కూడా గొడవ అయింది. అప్పుడు కూడా రకరకాల ట్రోల్స్ వచ్చినాయి. అది మొదటి నుంచి కూడా అంటే రక్షిత్ శెట్టి వ్యవహారం దగ్గర నుంచి మొదలైంది ఇది. అతనికి దూరం అయిపోయింది అమ్మాయి అనేది ఒకటి టాక్ నడిచింది గతంలో. అక్కడి నుంచి అతను బహుశా కొంత టీమ్స్ ఉంటాయి, సోషల్ మీడియా టీమ్స్ ఉంటాయి కాబట్టి కావాలనే కొంత ప్రచారం కూడా జరగవచ్చు ఆ విధంగా. అంటే ఆ హీరోలతో చేసి మనకు ప్రయారిటీ ఇవ్వట్లేదు ఈ అమ్మాయి అనే ఉద్దేశంతో కూడా. ఇప్పుడు ఒక
అంటే ఆమె అన్న వ్యాఖ్యలు I'm from Hyderabad అంటే ఆమె ఏం క్లారిటీ ఇవ్వలేదు కదా సార్. నేను త్వరలో హైదరాబాద్ మీరు అన్నట్టుగా మెట్టినింటికి అంటే త్వరలో వెళ్తాను అన్నట్టు అనేటువంటి వ్యాఖ్యలు చేయాలి, కానీ డైరెక్ట్గా నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, ఇప్పుడు మీ కుటుంబంలో కలుస్తాను అని బాలీవుడ్లో చేసే వ్యాఖ్యలను అయితే ఏ విధంగా చూడవచ్చు?
ఆవిడకి స్టార్డమ్ వచ్చింది తెలుగులోనే కాబట్టి ఆ ఉద్దేశంతో కూడా ఉండొచ్చుగా. ఇప్పుడు మా చాలా వరకు తెలుగులో సక్సెస్ అయిన అమ్మాయిలు సౌందర్యం ఉంది, సౌందర్యం తెలుగు అమ్మాయిగా చూస్తారు కానీ కన్నడ అమ్మాయిగా చూడరు. ఇట్లా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక్కోసారి ఏంటంటే నేను తెలుగు అమ్మాయి, నేను ఎక్కడికి వెళ్ళినా తెలుగు దాన్ని అనే భావంతో కూడా మాట్లాడుతూ ఉంటారు. ఎక్కువ సినిమాలు తెలుగులోనే చేసింది అమ్మాయి. ఇప్పుడు గీతా గోవిందం తీసుకున్నా దాని నుంచి ఇప్పుడు మొన్న పుష్ప తీసుకున్నా కానీ మంచి సక్సెస్లన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి, తెలుగులోనే ఉన్నాయి అమ్మాయికి. బహుశా ఆ ఉద్దేశంతో అయి ఉండొచ్చు. అలాగే ఇప్పుడు తెలుగు అమ్మాయిలు శ్రీదేవి ఉంది, ఆ అమ్మాయి ఎక్కువ మరి బాంబేలో కూడా సక్సెస్ అయ్యింది. అప్పటి ఆ రోజులు తెలుగు అమ్మాయిలు బాంబేకి వెళ్ళి సక్సెస్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి, ఈ రోజులో లేరు. ఒక విధంగా మనకు కూడా గర్వకారణమే కదా, నేను తెలుగు అమ్మాయిని చెప్పుకోవడం కూడా ఆ అమ్మాయి కూడా ఫీల్ అవుతుంది, ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. కాబట్టి కన్నడ అమ్మాయి అయినా కానీ అక్కడ ఆ అమ్మాయికి అవకాశాలు రాకపోవడమో, లేకపోతే తొక్కేయాలని చూడటమో, కన్నడ ఇండస్ట్రీ వాళ్ళు తొక్కేయాలని చూశారేమో, ఆ కోపం ఆవిడకి ఉందేమో, అది కూడా ఉండొచ్చుగా. ఆవిడకి ఏంటంటే ఇక్కడ అవకాశాలు వచ్చినాయి, మంచి అవకాశాలు వచ్చినాయి, మన వాళ్ళు ఆదరించారు కాబట్టి ఆ అభిమానం ఇక్కడ చూ చాడుతుంది అనుకోవచ్చు. లేదా ఇక్కడ ఇక్కడ హీరోని పెళ్లి చేసుకుని ఇక్కడే సెటిల్ అవుతాను ఉద్దేశంతో కూడా నేను హైదరాబాదీని అని చెప్పి అని ఉండొచ్చు.
ఇప్పుడు ఈ వార్నంతా పక్కకు పెడితే ఇంకొక న్యూస్ కూడా వైరల్ అవుతుంది సార్. కథ నచ్చితే ఎటువంటి పాత్రకైనా నేను చేస్తాను, అది అమ్మమ్మ పాత్ర అయినా సరే, లేదు అంటే ఇద్దరు పిల్లల తల్లిగా అయినా సరే అని చెప్పి రష్మిక మందన్న వ్యాఖ్యలు చేసింది సార్. మరి
అంటే ఓ నటి నటికి పేరు వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రల వైపు వెళ్ళిపోతారు. ఇప్పుడు యేసుబాయి పాత్ర, చావాలో యేసుబాయి పాత్ర ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది. అలాగే పుష్పలో శ్రీవల్లి ఆ పాత్ర చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. పాత్రల పరంగా పేరు వచ్చినప్పుడు పెర్ఫార్మెన్స్ పరంగా కూడా చూస్తారు. ఇప్పుడు అమ్మమ్మ పాత్ర వేసిందనుకోండి, ఒక్కోసారి చాలామంది మా రైజింగ్లో ఉన్నప్పుడు ఇలాంటి పాత్రలు వేయడానికి ఒప్పుకోరు. ఎందుకంటే యంగ్గా ఉన్నవాళ్ళు ముసలంగా కనబడితే మళ్ళీ ఆంటీ పాత్రలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు త్రిష నలభై ఏళ్ళు పైకి పడిపోయినా కానీ ఇవాళకి అవకాశాలు వస్తున్నాయి. అది కొంతమంది మెయింటైన్ చేస్తారు. ఈ అమ్మాయి ఏంటంటే నటిగా పేరు తెచ్చుకోవాలనుకుంటుందని అనుకోవాలి మనం. ఇప్పుడు మహానటి కీర్తి సురేష్కి మహానటి పేరు వచ్చిన తర్వాత ఆ స్థాయిలో మళ్ళీ సినిమాలు పడలా ఆ అమ్మాయికి. ఒక్కొక్కసారి ఏంటంటే అట్లాంటి పాత్రలు వేసినప్పుడు కూడా మళ్ళీ అవకాశాలు రావు. ఒక విధంగా తెగించి మాట్లాడటం అని చెప్పాలి. రష్మిక అట్లా మాట్లాడిందంటే ఆవిడకొంత ధైర్యం, పిల్లలు తల్లిగా చేస్తానంటాం కూడా. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి మొన్న సంక్రాంతికి వచ్చిన సినిమాలో ఐశ్వర్య రాజేష్ పోషించిన పాత్రకి అసలు ఒప్పుకోలేదంట కొంతమంది. ఇద్దరు పిల్లలకి, అంతమంది పిల్లలకి తల్లిగా నేను ఎందుకు చేయాలి అనే ఉద్దేశంతో ఆ పాత్రకు ఒప్పుకోవాలి. కానీ ఆ అమ్మాయి ఒప్పుకుంది, ఆ అమ్మాయి ప్లస్ అయింది కెరీర్కి. అది ఒక్కొక్కసారి ఏంటంటే మంచి పాత్రలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా చేయాలి. ఇప్పుడు ఆ అమ్మాయి అన్న మాటలు తప్పేం లేదు అక్కడ.
మరి గీతా గోవిందం నుంచి కూడా మనం చూస్తున్నాము విజయ్ దేవరకొండ రష్మిక మందాన ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నారని కూడా మీరు కూడా ఇందాక ప్రస్తావించారు. ఒకవేళ విజయ్ దేవరకొండను కనుక మ్యారేజ్ చేసుకుంటే ఇక్కడ మెట్టనీళ్ళు అవుతుందని. మరి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటారా సార్? ఆల్రెడీ సోషల్ మీడియాలో అయితే ఎప్పటి నుంచో కూడా తెగ వైరల్ అవుతారు వీళ్ళిద్దరు ఎక్కడ కనిపించినా కూడా.
ఎందుకంటే అవకాశాలు ఉన్నాయని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం చెప్పేది కాదు ఇది. అన్స్టాపుల్ వేదికగా మన నాగవంశీ గారే చేశారు. ఆయన సినిమాలోనే హీరోగా చేస్తున్నాడు కాబట్టి బాలయ్య బాబుకి నాగవంశీకి జరిగిన కన్వర్సేషన్లో చూసుకుంటే బహుశా ఇక్కడ కోడలు కాబోతుందని అనుకోవాల్సి వస్తుంది. మరి ఆ హీరో విజయ్ దేవరకొండ అనుకోవాల్సి వస్తుంది. సినిమా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది వాళ్ళ ఫస్ట్ టైం కాదు కదా. కృష్ణ గారు, విజయ నిర్మల గారు సక్సెస్ఫుల్గా వాళ్ళు కాపురాలు చేసుకున్నారు. అలాగే చాలామంది బాలీవుడ్లో కూడా దిలీప్ కుమార్, సైరాబాను కానీ, లేదా ధర్మేంద్ర హేమమాలిని కానీ, ఇలా మరి అమితాబ్ బచ్చన్, జయబాదురే కానీ, ఇలా చూసుకుంటే చాలామంది జంటలు ఉన్నారు. సక్సెస్ఫుల్గా కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. తప్పేమీ లేదు. ఒకరికొకరు ఇప్పుడు గీత గోవిందంతో ట్రావెల్ అయ్యారు వాళ్ళు, ఆ సక్సెస్లు వచ్చినాయి. ఆటోమేటిక్గా ఇంటి వాళ్ళు అయితే అంతకన్నా కావాల్సింది ఏముంది. వాళ్ళ నాన్న ఇప్పుడు విజయ్ దేవరకొండ వాళ్ళ నాన్నగారు కూడా, వర్ధన్ గారు కూడా ఈ సినిమా నటుడిగా వచ్చి వాళ్ళ అబ్బాయిని వాళ్ళ స్టార్డమ్ ఇచ్చేలాగా తీర్చిదిద్దారు ఆయన. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేస్తారు ఆటోమేటిక్గా. అది.
మరి మొత్తానికి రష్మిక మందాన విజయ్ దేవరకొండను పెళ్లి చేసుకుని ఇక్కడ అడుగు పెడుతుంది కాబట్టి I'm from Hyderabad అని చెప్పి ఉండవచ్చు అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you అమ్మా.